హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. ఏంటి ఫ్రెండ్స్, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయింది, మళ్ళీ ఈ రోజు వచ్చింది అనుకుంటున్నారా? లేదండి, కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఇక నుంచి తప్పకుండా కంటిన్యూస్గా వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీ అందరి కోసం కూడా మంచి మంచి రెసిపీస్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి కార్తీక మాసం అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మంచిగా పూజ చేసుకున్నారు కదా? ఓకే అండి. ఆ పార్వతీ పరమేశ్వరుల దీవెనలు ఎప్పుడు మన మీద ఉండాలని అందరి మీద కోరుకుంటున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను బీరకాయ పచ్చెనపప్పు కర్రీ అనేది ఇంతకుముందు కూడా నేను చేశాను, కానీ ఇలా కుక్కర్లో పచ్చెనపప్పుతో ఇదే చేశానండి. కానీ టేస్ట్ చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని నేను వీడియో పెడుతున్నానండి, చూసేయండి. మరి ఫస్ట్ పోపు అంతా మనకి బాగా వేగిపోయిన తర్వాత పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసి ఇది మరి ఒక రెండు నిమిషాలు అట్లా ఊరక జస్ట్ అట్లా వేగితే చాలండి. తర్వాత చక్కగా మనం అప్పుడే నేను ఫ్రెష్గా పట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ కూడా యాడ్ చేసుకుని చక్కగా రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేసి తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసేయండి. ఈ టమాటాలు ఒక్క ఒకటి నుంచి రెండు నిమిషాలు ఉండనిచ్చి మళ్ళీ వెంటనే ఇది నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నాను పచ్చిపప్పు. చక్కగా ఈ పచ్చిపప్పు కూడా వేసి గుర్తుపెట్టుకోండి, మనం కుక్కర్లో పెట్టుకుంటున్నాం కాబట్టి ఏవి ఎక్కువగా వేగాల్సిన పని లేదు. అదే మనం విడిగా వండుకుంటే కనుక మనం టమాటాలు మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుంటాం కదా, ఇప్పుడు ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం సాల్ట్ అలాగే పసుపు మొత్తం కూడా యాడ్ చేసి మరి ఒకసారి మొత్తం కూడా మొత్తం మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మనం ముందరే తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా మొత్తం యాడ్ చేసేసి చక్కగా మీరు విజిల్ రానిచ్చుకోవడమే, తగినంత వాటర్ పోసేసి. చూసారు కదండి, ఇలా చక్కగా మొత్తం మిక్స్ చేసేసి ఇప్పుడు ఏంటంటే మనకి ఈ వాటర్ ఎంతైతే మనకి గ్రేవీ కావాలనుకుంటున్నామో అంత, అంటే జస్ట్ మీరు ముక్కలు కొంచెం పైకి వచ్చేదాకా పోసుకోండి, మరీ ఎక్కువ పోయొద్దు. వాటర్ ఎక్కువ పోస్తే కర్రీ టేస్టే పోతుంది. చూసారు కదా, ఇలా మనం కొంచెం అంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసి చక్కగా మనం మూత పెట్టేసి విజిల్ తెప్పించుకుందాం. విజిల్ వచ్చేసరికి ఒక ఫోర్ విజిల్స్ అట్లా రానివ్వండి, బాగుంటుంది. ఎందుకంటే పచ్చిపప్పు వేసాం కాబట్టి కొంచెం విజిల్ వస్తే బాగుంటుంది. పెట్టేసి ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇందులో ఏంటంటే ఇంకొక నేను బిర్యానీ ఆకు వేస్తాను, దీనివల్లే చాలా బాగుంది టేస్ట్ అనేది. కాబట్టి ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనుకోండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మూత పెట్టేసి మనం ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిచ్చుకుంటే అంతే ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనం ఎందులో తిన్నా కానీ బాగుంటుందండి. మీరు చపాతీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు, ఎందులో తిన్నా కానీ టేస్ట్ బాగుంటుంది. మనం వేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా. ఎక్కువగా ఇప్పుడు కార్తీక మాసంలో మనం నాన్ వెజ్ తినం కాబట్టి కొంచెం ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఇట్లా మొత్తం మిక్స్ చేసుకుంటే అంతే, మొత్తం కలిసిపోద్ది.
మధ్య మధ్యలో మనం తింటుంటే ఆ పచ్చెనపప్పు తగులుతూ ఈ మసాలా ఫ్లేవరు, ఇలా మనం వేసిన ప్రతి ఒక్క ఫ్లేవర్ కూడా మన నోటికి తగులుతూ చాలా రుచిగా అనిపిస్తుందండి. అసలుకి ఇది ఇంకా చపాతీలకైతే ఇంకా డెఫ్ సూపర్ ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా మంచి రెసిపీ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.